లైఫ్ టూ మచ్ ఆటోమేషన్ గానీ అయితే ఎంత కష్టంగా ఉంటుందో ఈరోజు అర్థమైంది. కరెంట్ ఒక 2 గంటల క్రితం పోయింది. పెద్ద వాన గాలి వచ్చి కరెంట్ పోయింది. ఇంకా అప్పటి నుంచి ఇంటర్నెట్ ఆగిపోయింది, వర్క్ చేసుకోవడానికి లేదు. ఆ తర్వాత ఏదైనా వంట చేసుకుందామని కిచెన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగిస్తే దానికి అవి అగ్గిపెట్టి కావాల్సి వస్తుంది. ఎందుకంటే రెగ్యులర్గా కరెంట్ మీద ఉండి అవి ఆ క్లిక్లు వర్క్ అయ్యేది.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇప్పుడు కరెంట్ లేకపోవడం వల్ల అది కూడా పనిచేయట్లేదు. ఇక పోనీ స్నానం చేద్దామంటే వాటర్ రావట్లా. ఆ వాటర్కి కరెంట్కి ఎక్కడ సంబంధం ఉందో నాకైతే తెలియదు. అది కరెంట్ లైన్ నార్మల్గా కరెంట్ లైన్ లేకుండానే నీళ్ళు వస్తాయని ఇన్ని రోజులు అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఏందో అది ఎక్కడో కనెక్ట్ అయ్యి ఉంది అంటే వాటర్ ఏమన్నా మోటార్లో అసలు సంబంధమే తెలియదు, ఎక్కడ ఎలా వస్తుంది అనేది వాటర్. ఇక్కడ కరెంటు ఎప్పుడో కానీ పోదు. ఎప్పుడో 7-8 ఏళ్ల క్రితం ఒకసారి పోయింది ఒక 2 గంటలు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం కరెంట్ కట్ అనేది ఇక్కడ ఫినిక్స్లో. టూ మచ్ ఆటోమేషన్ అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మధ్య tata motors వాళ్ళ సర్వర్స్ ఏవో హ్యాక్ అయినాయి అంట. హ్యాక్ అవ్వడం వల్ల ప్లాంటే ఆగిపోయింది ప్రొడక్షన్. అది కనీసం ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుందో పూర్తిగా తెలియదు. అది $2 బిలియన్ల లాస్ అని అంటున్నారు ప్రజెంట్. ప్రతిరోజు ఎవరు పని చేయట్లేదు, దాంట్లో ఎంప్లాయీస్కి పే చేయాలి, అవన్నీ కలిపి అంత లాస్ అంటున్నారు. పోతే ఈ మధ్య కాలంలో లండన్లో Heathrow Airport అలాగే ఒక గంట అరగంట ఆగిపోయింది. కొన్ని వందల ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయినాయి. సో టూ మచ్ ఆటోమేషన్ అయిపోవడం వల్ల మాన్యువల్గా ఒక రోజు ఏదన్నా జరిగితే కూడా ఒక పూట కూడా గంట కూడా కరెక్ట్గా అన్నీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు కంప్యూటర్ లేకుండా కూడా కాగితాల మీదనే అన్నీ కానిచ్చేవాళ్ళు. అటువంటిది ఈరోజు ఈ కరెంట్ లేకపోతే పని అసలు జరగదు, ఆగిపోతుంది అంత ఎవ్రీథింగ్. కాబట్టి సంవత్సరానికి ఒక పూట లేకపోతే ఒక రోజు ఇది హాలిడే లాగా ప్రకటించాలి. కరెంటు ఇంటర్నెట్ ఏమీ లేకుండా ఒక పూట ఒక రోజు కానీ ఉంటే మనం కూడా ఏదైనా సిచ్యువేషన్ వస్తే తట్టుకునేటట్టు ఉంటుందేమో అనిపిస్తుంది.
కాపాడండి నన్ను.
ఇప్పుడు ఈ ఏఐ ఇవన్నీ వచ్చిన తర్వాత ఏ సైబర్ అటాక్ ఏది జరిగినా కూడా మొత్తం డిజరప్ట్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది.